నమస్తే, this is Jagan. Welcome to my channel JSM film factory. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. పోలీస్ ఉద్యోగం అంటే ఏంటి, ఇలా చదివితే మనం ఈజీగా జాబ్ కొట్టగలుగుతాము అనే ప్రతి ఒక్క విషయాన్ని ఆ స్టార్టింగ్ నుంచి మొత్తం ఎండింగ్ వరకు చెప్పదలుచుకున్న. వీడియో పూర్తిగా చూస్తే మీకు అవగాహన వస్తుంది, ఓకేనా? ఆల్రెడీ 2020 నోటిఫికేషన్లో జాబ్స్ పడ్డాయి. దాదాపు 10 లక్షల అప్లికేషన్స్ వస్తే వాళ్ళందరినీ దాటుకొని కేవలం 14,000 మంది మాత్రమే ఎలా వాళ్ళు జాబ్ ఛేదించగలిగారు. ఒక మార్కుతోని అర మార్కుతోని జాబ్ మిస్ అయిన వాళ్ళు ఎంత స్ట్రగుల్ అనుభవించారు, మళ్ళీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా జాబ్స్ పడితే ఎలా ప్రిపేర్ కావాలి, కొత్త వాళ్ళు ఎలా ప్రిపేర్ కావాలి అనేది మొత్తం క్లారిటీగా చెప్తా. ఆల్రెడీ పాత వాళ్ళకి తెలుసు మొత్తము. వీడియో కొత్త వారికి అయితే బాగా పనికొస్తుందని వీడియో చేస్తున్నా, మొత్తం క్లారిటీగా చెప్తా చూడండి. ఓకే, ఇప్పుడు టాపిక్ వస్తే చాలామంది నేను పోలీస్ అవుతా పోలీస్ అవుతా పోలీస్ అవుతా అంటారు. పోయినసారి దాదాపు 10 లక్షల మంది అప్లై చేశారు. అలా సగం మందికి ఏదో టైంపాస్కో లేకపోతే అమ్మ నాన్న ప్రెషర్ వల్లనో ఏదో చూపించుకోవడానికో ప్యాషన్తోనో అప్లై చేశారు. కేవలం కొంతమంది మాత్రమే వాళ్ళు ఒకసారి డోకా తిని ఆ తర్వాత ఖచ్చితంగా నాకు జాబ్ లేకపోతే నాకు లైఫ్ లేదు అని, మరికొంతమంది ఏమో కేవలం యూనిఫామ్ మీద ప్యాషన్తో మాత్రమే జాబ్స్ ట్రై చేసారు, వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి. కొంతమంది టైంపాస్ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళకి జాబ్స్ రాలేవు. ఎవరైతే పోయినసారి మిస్ అయిందో వాళ్ళు ఖచ్చితంగా ఈసారి జాబ్ కొడతారు. అలాగే కొత్త వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేవారు పోయినసారి ఏజ్ లిమిట్ లేకుండా అలాగే ఎడ్యుకేషన్ లేకుండా వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈసారి జాబ్ కొట్టే క్రమంలో అసలు పోలీస్ అంటే ఏంటి, అసలు ఎన్ని రకాల పోలీస్ విభాగాలు ఉంటాయి, ఎలా చదవాలి, ఆ ప్రిపరేషన్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, అది మొత్తం మీకు క్లియర్గా చెప్తా. వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా పనికొచ్చే వీడియో. ఫస్ట్ పోలీస్ అంటే అసలు పోలీస్ అంటే ఏంది, పోలీస్ ఫుల్ ఫామ్ చేసుకుంటే పోలీస్ అంటే public officers for legal investigation and criminal emergencies. అంటే చట్టపరమైన పరిశోధనలు మరియు క్రిమినల్ ఎమర్జెన్సీ కోసం పబ్లిక్కు సహాయపడే అధికారి. మ్యాన్స్ ఏ విధంగా ఉండాలంటే పి అంటే పొలైట్, ఓ అంటే ఒబీడియంట్, ఎల్ అంటే లాయల్, I అంటే ఇంటెలిజెంట్, కరేజ్, ఎఫిషియన్సీ. అంటే మర్యాదపూర్వకంగా ఉండాలి, విధేయతగా ఉండాలి, నమ్మకమైన ఉండాలి, తెలివైన ఉండాలి. కరేజ్ అంటే సాహసోపేతమైన లేక ధైర్యంగా ఉండాలి, ఎఫిషియన్సీ సమర్థవంతంగా ఉండాలి. వీరిని పోలీసు అంటారు, ఓకేనా? ఇప్పుడు అసలు పోలీసు ఎన్ని రకాలు ఉంటాయి అంటే ఆల్రెడీ పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు తెలియదు ఆ పోలీసులు ఎన్ని రకాల పోలీసులు ఉంటాయా, అసలు ఎలాంటి మార్క్స్ వస్తే ఏ జాబ్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం క్లియర్గా. ఇది మళ్ళీ చెప్తున్నా, కొత్త వాళ్ళకి మాత్రమే. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో ఇగ్నోర్ చేయొచ్చు, స్కిప్ చేయొచ్చు. కొత్త వారు తెలియని వారు ఉంటే ఖచ్చితంగా చూడండి వీడియో, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ తీసుకుంటే మనం ఫైరు, తర్వాత సివిల్ డిపార్ట్మెంటు, తర్వాత ఏఆర్, తర్వాత టీఎస్ఎస్పి, తర్వాత ఎస్పీఎఫ్, తర్వాత జైలు వార్డెను, తర్వాత ఎస్ఏఆర్సిపిఎల్, ఎక్సైజ్ శాఖ. ఇప్పుడు ఫైర్ అంటే అందరూ తెలుసు, ఫైర్ స్టేషన్లలో ఉంటారు ఈ ఫైర్ కానిస్టేబుల్. సివిల్ అంటే ఉంటాయి పోలీస్ స్టేషన్లు, వాళ్ళ అందులో ఉంటారు సివిల్ కానిస్టేబుల్. ఏఆర్ అంటే ప్రతి ఒక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది, ఆ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు ఏఆర్. మనం మళ్ళీ క్లియర్గా వివరించుకుందాం, సివిల్ ఎన్ని రకాలు ఉంటుంది, మళ్ళీ ఏఆర్లు ఎన్ని రకాలు ఉంటుంది అని. టీఎస్ఎస్పి అంటే బెటాలియన్స్ ఉంటాయి. సపోజ్ కొండాపూర్ బెటాలియన్ కావచ్చు, యూసుఫ్గూడ బెటాలియన్ కావచ్చు, తర్వాత ఇది ఏమంటారు నల్గొండ బెటాలియన్ కావచ్చు, తర్వాత ఖమ్మం బెటాలియన్ కావచ్చు. ఇట్లా బెటాలియన్స్ ఉంటాయి అన్నమాట. ఆ బెటాలియన్లో ఏ బెటాలియన్ కేటాయిస్తే ఆ బెటాలియన్ జాబ్ చేయాల్సి వస్తుంది టీఎస్ఎస్పి వాళ్ళు. టీఎస్ఎస్పి అంటే Telangana state special police. SPF అంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్. వీళ్ళను లైక్ రైల్వే స్టేషన్లల్లో, ఉస్మానియా ఆసుపత్రుల దగ్గర ఎక్కడన్నా స్పెషల్గా ఉన్నప్పుడు వీళ్ళని వాడతారు. జైలు వార్డెన్ అంటే జైళ్ళ దగ్గర ఉండే వార్డ్స్. ఇంకా ఎస్ఆర్సిపిఎల్ తీసుకుంటే అంబర్పేటలో ఉంది దీనికి సంబంధించింది, అక్కడ వీళ్ళు విధులు నిర్వర్తిస్తారు. ఎక్సైజ్ శాఖ, యాక్చువల్ ఎక్సైజ్ శాఖ అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. కాకపోతే 2022 నోటిఫికేషన్లో tslprb కి అప్పగించింది బాధ్యత. అంటే ఎక్సైజ్ పోలీసుని కూడా సేమ్ సివిల్కు ఫైర్కి ఏ విధంగా ఎగ్జామ్ పెట్టి, ఈవెంట్స్ పెట్టి, మెయిన్స్ పెట్టి సెలెక్ట్ చేసి ఎక్సైజ్కి అప్పగిస్తే వాళ్ళు తెలుసుగా ఎక్సైజ్ అంటే అది మందు గంజాయి పట్టుకోవడం. ఇప్పుడు మాకు పోలీస్ అంటే ఏం తెలిసిపోయింది, ఎన్ని రకాలు తెలిసిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి, సో ఎట్లా జాబ్ కొట్టాలంటే ఎట్లా ఉంటుంది జాబ్ అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటాయి, ఓకేనా. తర్వాత 4 months gap ఇచ్చుకొని ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ అయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చుకొని మెయిన్స్ ఉంటాయి, ఓకేనా. ఈ మూడుట్లో పాస్ అయితేనే నీకు జాబ్ వస్తుంది. తర్వాత ప్రిపరేషన్ ఏం చేయాలి, ఫస్ట్ ప్రిలిమ్స్ కోసం అంటే బుక్స్ చదవాలి, తర్వాత గ్రౌండ్ ప్రాక్టీస్ చేయాలి, తర్వాత ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మెయిన్స్ కోసం నువ్వు ప్రిలిమ్స్ కోసం ఏమైనా చదువుతావో దాన్ని చదివి రివిజన్ చేసుకోవాలి, అలాగే గ్రాండ్ టెస్టులు రాయాలి. ఇప్పుడు మనకు ఫైర్ రావాలంటే ఏం చేయాలంటే బాగా చదువుకొని ఉంటే మన ఫైర్ వస్తుంది. అంటే మెయిన్స్ మార్కులు బాగా హైయెస్ట్ టాప్ మార్కులు వస్తే ఫైర్ జాబ్ వస్తుంది. అలాగే ఎక్సైజ్ కూడా అట్లా వస్తుంది. ఇంకా సివిల్ తీసుకుంటే సపోజ్ నీకు ప్రిలిమ్స్ అనేది కేవలం క్వాలిఫై కానికి, ఇది దీంతో ఏం సంబంధం లేదు. క్వాలిఫై అయితే నెక్స్ట్ ఈవెంట్స్కి పోనీకి ఒక ఎంట్రీ అనమాట, అంతే. ఈవెంట్స్ అనుకో, సపోజ్ నీకు ఈవెంట్స్లో 70 మార్కులు వచ్చినాయి, మెయిన్స్లో 110 మార్కులు వచ్చినాయి, నీకు సివిల్ కట్ ఆఫ్ అనేది 111 అనుకో, నీకు జాబ్ వచ్చేస్తుంది, ఈవెంట్స్తో అవసరం లేదు, ఓకేనా. కేవలం మెయిన్స్ మార్కులతోని సివిల్ జాబ్ వస్తుంది, ఓకేనా. ఎస్పీఎఫ్ కూడా అంతే, జైలు వార్డు కూడా అంతే, ఎస్ఆర్సీపీ కూడా అంతే, ఎక్సైజ్ కూడా అంతే. సపోజ్ ఇప్పుడు ఏఆర్ చేసుకుంటే నీకు ఈవెంట్స్లో 70 వచ్చినాయి, 70, మెయిన్స్లో 100 వచ్చినాయి. ఓకేనా? నీకు 110 వస్తే అక్కడ సివిల్ వస్తుండే, కానీ 100 వచ్చినాయి. ఏం చేస్తారు తర్వాత 70ని 70 ఇట్లనే ఉంచి ఈ 100 వచ్చినాయి కదా దీన్ని బయట చేస్తారు. అంటే రెండు విభాగాలు విడగొడతారు. ఎంతైతే 50, 50 70 ఎంత? 120. ఓకేనా? ఈ రెండు మార్కులను కలిపి ఇందులో సగం తీసేస్తే వచ్చిన దాన్ని ఇది చేస్తారు. దీనికి పాటు ఒకటి ఉంటుంది నార్మలైజేషన్ అని, దానికి +3 కానీ 2 కానీ యాడ్ కావచ్చు. లేకపోతే 123 అవుతుంది. లైసెన్స్ ఉంటే 3 మార్కులు, అట్లా 126 అవుతుంది. 126 ఏఆర్ జాబ్ వస్తుంది. నీకు ఏఆర్ రావాలంటే మెయిన్ స్కోర్ ఉండాలి ప్లస్ గ్రౌండ్ స్కోర్ ఉండాలి. అదే టీఎస్ఎస్పీ కనుకో సేమ్, దీనికి కూడా సేమ్ గ్రౌండ్ ఉండాలి, మెయిన్స్ ఉండాలి. కాకపోతే దీనికి నార్మలైజేషన్ కాదు, లైసెన్స్ యాడ్ కాదు. ఓకేనా? ఇవి ఈవెంట్స్ పైన వచ్చే జాబులు. కొంచెం మంచిగా చదువుకున్న వాళ్ళు అనుకో సివిల్, ఏఆర్, సివిల్, ఫైరు ఇవన్నీ కొట్టుకోవచ్చు. లేదు నేను గ్రౌండ్ పైన బాగా ఫోకస్ చేస్తా, మెయిన్స్ అంతంత మాత్రమే నేను చదువుతా అనేవాళ్ళు ఏఆర్ వస్తుంది. అస్సలు నాకు చదవడమే రాదు, కేవలం గ్రౌండ్ పైన ఫోకస్ పెట్టినా నేను గ్రౌండ్లో ఖచ్చితంగా 85 కొడతా, 90 కొడతా అనేవాళ్ళు టీఎస్ఎస్పి జాబ్ సంపాదించు. ఓకేనా? వీటికి మొత్తం క్షుణ్ణంగా చెప్తా తర్వాత. ఫస్ట్ మనకి ఇప్పుడు Notification ఖచ్చితంగా ఈ ఇయర్లో పడబోతుంది కాబట్టి మీరు ఎప్పటికీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దానికి సంబంధించిన బుక్స్, ఎలాంటి బుక్స్ చదివితే మంచిగా ఈజీగా గెట్ అన్ కావచ్చు. కొన్ని హార్డ్ బుక్స్ ఉంటాయి, కొన్ని మంచి బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ పేరు అన్నీ నేను నీట్గా క్లియర్గా ఇంకో వీడియో చేసి పెడతా, ఖచ్చితంగా చూస్తుండండి. Thank you very much.